నమస్కారం గురుగారు.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
ఇది నార్మల్గా అంటే కూష్మాండ దీపం అంటారు కదా, కూష్మాండం దీపం అంటే ఏంటి?
ఎస్,
అది మనం ఎలా వెలిగించవచ్చు? నార్మల్గా ఇలాంటి దీపం పెళ్లికాని అమ్మాయిలు వెలిగించకూడదని రీసెంట్గా నేను టెంపుల్లో విన్నాను, అది నిజమే అంటారా?
కూష్మాండం అంటే గుమ్మడి ఫలం, గుమ్మడికాయ. ఇవి రెండు రకాలు. వంటకు ఉపయోగించేటువంటి గుమ్మడి, బూడిద గుమ్మడి.
బూడిద గుమ్మడి.
ఎవరైనా సరే గుమ్మడి ఫలాన్ని ఇంటికి తీసుకొచ్చే సందర్భంలో వంటకు ఉపయోగించే గుమ్మడికాయను కూడా అలాగా తీసుకురాకూడదు, దాన్ని ఒక్కలు చేసి మాత్రమే ఇంట్లోకి తెచ్చుకోవాలని సంప్రదాయం చెప్తుంది. మనం క్షుద్రమైనటువంటి విధి విధానంలో కొన్ని జంతువులను బలి ఇస్తుంటాం. కానీ దేవతా పూజలు తాంత్రిక సంబంధమైన విధి విధానంలో సాత్వికమైనటువంటి పూజల్లో కూష్మాండంగా గుమ్మడికాయను బలించేటువంటి సందర్భం. అది కూడా అండం అనేటువంటి స్థితిగతుల్లో దాన్ని భావన చేయటం వల్ల కళ్యాణం కానటువంటి వాళ్ళు, వివాహం కానటువంటి కన్యలు ఎవరైనా వీటిని పగలగొట్టడమే కాదు, కానీ ఎప్పుడైనా యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నప్పుడు, వేరొకటి జరుగుతున్నప్పుడు కూష్మాండాన్ని పగలగొట్టేటువంటి సందర్భంలో ఆడవాళ్ళు, ప్రత్యేకించి గర్భిణీ స్త్రీలు, చాలా చిన్న పిల్లవాళ్ళని ఆ ప్రాంగణంలో ఉంచకుండా దూరంగా పంపించడం, ఇది మనకు వాడుకలో ఉన్నది, జనబాహుళ్యంలో మనం ఉన్నటువంటిది. దాన్ని అలాగ పాటిస్తూ ఉంటారు. అటువంటి కూష్మాండం కాలానికి మూలమైనటువంటి కాలభైరవుడికి kushmanda deepam చాలా ఇష్టం. విడదీయరాని చిక్కుముడులు ఏర్పడి ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న పరిహారం అవ్వనటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే అమావాస్య లేదా అష్టమి రోజు కనుక కూష్మాండాన్ని గనక తీసుకువెళ్ళి దాని పైభాగాన్ని తొలిచి దాని లోపల విశేషవంతమైనటువంటి నువ్వుల నూనెని వేసి ఒత్తిగా పెట్టి కింద గళ్ళు ఉప్పును పోసి దీపాన్ని వెలిగిస్తే దీని kushmanda deepam అంటారు. అటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఈ దీపాన్ని వెలిగించటం వల్ల అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయని, నెగిటివ్ ఎనర్జీస్ పోతాయని, మన శరీరంలోనూ మన చుట్టూ ఉన్నటువంటి నకారాత్మకమైనటువంటి శక్తులు నశించి తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల వల్ల మనం ఏదైనా ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే దీని నుంచి బయటపడతామని తాంత్రిక విధి విధానాల్లో ఉంటుంది. కాబట్టి అందరూ ఆ విధంగా చేస్తారు. కళ్యాణం కానటువంటి వాళ్ళు కూష్మాండ దీపాన్ని వెలిగించకూడదని కాదు, కానీ అది గర్భస్థ పిండానికి సూచనగా ఉంటుంది కాబట్టి దాన్ని పగలగొట్టడం, దాన్ని ఈ విధంగా ముక్కలు చెక్కలుగా చేయటం, దాన్ని గాయపరిచేటువంటి సంఘటనలు ఉన్నటువంటి చోట ఉండకూడదన్నటువంటి కారణం చేత అట్లా చెప్పి ఉండవచ్చును. కానీ కూష్మాండ దీపాన్ని పురోహితుడితోనో అక్కడ ఉన్నటువంటి ఇతర వ్యక్తుల యొక్క సహాయం చేత తప్పకుండా వెలిగించవచ్చును. జీవితం స్తంభించిపోయి ఇక ఏమీ లేదనుకున్నటువంటి సందర్భం నుంచి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావటానికి కూష్మాండ దీపాన్ని గనక రాహుకాల సమయంలో కానీ, అష్టమి రోజు కానీ, అమావాస్య లాంటి పర్వదినాల్లో వెలిగించడం వల్ల ఉత్కృష్టవంతమైన స్థితి. అందుకే గుమ్మడికాయల్ని దిష్టి తీసి మనం కొడుతుంటాం. మహిషాసురమర్దిని అయినటువంటి అమ్మవారి స్వరూపానికి కూష్మాండాల్ని బలిగా ఇస్తాం. అమ్మవారికి ఆ కూష్మాండాన్ని బలి ఇస్తే చాలు, ఒక గొప్ప మహిషాన్ని దున్నని బలి ఇచ్చినంత సంతృప్తి చెందుతుందని మనం వింటూ ఉంటాం. కాబట్టి విధి విధానాల్లో సాత్వికమైనటువంటి పద్ధతుల్లో దేవతా స్వరూపాన్ని తృప్తిపరచడమే కాదు, తాంత్రికమైనటువంటి విధి విధానాల ద్వారా కాళమే సర్పమై ఫలితాన్ని మింగేస్తున్న సందర్భంలో కాలభైరవుడి యొక్క అనుగ్రహం కోసము, మన కాలగతుల్ని అనుకూలంగా మార్చుకోవడం కోసము కూష్మాండ దీపాలను పెడుతూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను కూడా ఖచ్చితంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇంటి ప్రాంగణంలోపు ఎప్పుడూ కూష్మాండ దీపాలు వెలిగించకూడదు.
ఓకే.
ఇంటి బయటో గడప బయటో ఆలయ ప్రాంగణంలో మాత్రమే కూష్మాండ దీపాలు వెలిగించాలి తప్ప ఇంటి ప్రాంగణానికి లోపల సంసారం ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్యను, చిన్నపిల్లలు ఉంటున్నటువంటి ఇంటి ప్రాంగణంలోపు లేదా భగవంతుని పూజించే స్థలంలోనూ కూష్మాండాల్ని వెలిగించకూడదు. ఇవి నిషిద్ధం అని చెప్తుంది. కూష్మాండ దీపాల వల్ల నకారాత్మకమైన శక్తులు, నరఘోష, నరదిష్టి, నరపీడలు ఇలాంటివన్నీ కూడా నశిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మనం ఆచరణ చేస్తున్నాం.
Thank you so much గురుగారు. మీకు
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. నమస్కారం.
మరికొన్ని వీడియోస్తో శ్రీ Brahmapathamm కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.